ఇటీవల ఏపీకి వరదలు వచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేశాయి. దాదాపు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ప్రభుత్వం సహాయ చర్యలను ముమ్మరం చేసింది. పెద్ద ఎత్తున పునరావాసం కల్పించింది. బాధితులకు అండగా నిలిచింది. అయితే ఈ నేపథ్యంలో వైసీపీ ఒక ప్రచారానికి తెరతీసింది. కొంతమంది ఆ పార్టీ అభిమానులు వరద సాయంపై విమర్శలు చేశారు. 23 కోట్లతో అగ్గిపెట్టెలు అందించారా? గుడ్డి విజనరీ అనడంలో తప్పులేదేమో. కొవ్వొత్తులు అగ్గిపెట్టెలకు 23 కోట్లవుతాయా? ప్రభుత్వ లెక్కల ప్రకారం 6 లక్షల మంది బాధితులున్నారు. ఒక్కో ఇంటికి నలుగురు మనుషులు అనుకున్నా 1,50,000 ఇల్లు లేదా 2 లక్షల వరకు ఇల్లుంటాయి. ఒక్కో ఇంటికి 5 కొవ్వొత్తులు అందిస్తే 25 రూపాయల ఖర్చు అవుతుంది. ఈ లెక్కన 2 కోట్ల రూపాయలకు మించి అవ్వదు. కానీ 23 కోట్లు ఖర్చు చేసినట్లు చూపుతారా? సంక్షోభ సమయంలో ఈ దోపిడీ ఏంటి అంటూ వైసీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టింది. ప్రస్తుతం ఇది విపరీతంగా వైరల్ అవుతున్నాయి. తాజాగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై మంత్రి nara lokesh స్పందించారు. వరద సాయం ఎంత ఇచ్చాం, సహాయ చర్యలకు ఆహారానికి ఎంత ఖర్చయింది అని లెక్కలు ఓపెన్ గానే ఉన్నాయి. అగ్గిపెట్టెలకు 23 కోట్లంటూ నీ నీలి కూలీలతో తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు అంటూ మండిపడ్డారు లోకేష్. ఎంత ఖర్చు చేసిందన్న వివరాలు మాత్రం లోకేష్ బయట పెట్టలేక నవ్వుల పాలయ్యారు. ఇటీవల ప్రభుత్వంపై వైసీపీ చేస్తున్న విమర్శలపై లోకేష్ ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఫ్యాక్ట్ చెక్ పేరిట ప్రత్యేక విభాగాన్ని నడుపుతున్నారు. సోషల్ మీడియాలో అదే పనిగా వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొడుతున్నారు. ఫేక్ అని తేల్చి అదే సోషల్ మీడియాలో విడిచిపెడుతున్నారు. అయితే కొన్ని అంశాలు మాత్రం ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. అందుకే TDP సోషల్ మీడియా విభాగం చాలా అలర్ట్గా ఉంది.